kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుంచి మొదటి అధ్యాయం పోయిన వారం విన్నాం. ఈ వారం రెండో అధ్యాయం. మొత్తం మీద అప్పా నాన్నా అన్న కొడుకు. తల్లి కొడుకుల సంబంధమే అలాంటిది. పాలబుగ్గలలో తల్లి పాలపస ఆరకముందే కొంతమంది పిల్లలు అమ్మా అనడం నేర్చుకునేస్తారు. అది ప్రకృతి సహజం. కానీ నా కొడుకు విషయంలో అలా చెప్పలేము. అన్ని మాటలను, అన్ని అక్షరాలను, అన్ని శబ్దాలను వందల సార్లు చెబితే గాని నేర్చుకోలేకపోయాడు నిరంజన్. కానీ అమ్మ అనడం మాత్రం త్వరగా నేర్చుకున్నాడు. అన్నింటినీ అమ్మా అనేవాడు, అందరినీ అమ్మా అనేవాడు. జేజిని అమ్మే, నాన్నను అమ్మే, అన్నను కూడా అమ్మే. ఎవరిని పిలవాలన్నా అమ్మ అనేవాడు. నిజానికి వాడికి అమ్మ అంటే అర్థం తెలియదు. వాని నోటి నుండి ఆ పదం మాత్రం పలికేది. అదే ఆశ్చర్యం మాకు. అమ్మ అన్న మాయాజాలంలో వాడెలా పడ్డాడా అని. వాడు అమ్మ అంటుండడం వల్ల మేము కూడా కాస్త మోసపోయాము. ఓహో, నా కొడుక్కి అమ్మ అనడం వచ్చు, ఇంకేం అన్ని పదాలు నేర్చుకుంటాడు అని సంతోషించాం. కానీ అయిందే వేరే. వాడికి అమ్మ అన్న పదం తప్ప వేరే ఏమీ తెలియదు. సులభంగా తెలియజేయటానికి కూడా వీలు కాలేదు. నీళ్లు కావాలి అనాలన్నా, అన్నం కావాలి అనాలన్నా వాడు అమ్మ అమ్మ అనేవాడు. అమ్మ అనడం నేర్చుకున్నాడు కదా, ఇంకేం అప్పా నాన్న అనేది కూడా నేర్చుకుంటాడులే అని ఇంట్లో వాళ్ళంతా వానికి అప్పా అని పిలవడాన్ని నేర్పించసాగాం. ఒకరి తర్వాత ఒకరు అప్పా అని నేర్పించడం మొదలెట్టాం. ఎదుటి వాళ్ల పెదవుల కదలికను చూసి చెవిటి పిల్లలు మాటలు నేర్చుకుంటారు. కానీ ఇలా నేర్పడం చాలా కష్టమైన విషయం. ఎందుకంటే చాలా అక్షరాలు పలికేటప్పుడు పెదవులు కదలవు. కావాలంటే మీరు ఊరకే అమ్మ అప్ప పలికి గమనించండి. రెంటికి పెదవులు ఒకే రకంగా కదులుతాయి. అప్ప అన్నప్పుడు అమ్మ అన్నప్పుడు పెదవుల కదలికలో ఎటువంటి తేడా ఉండదు. నేను నిరంజన్కు అప్ప అని నేర్పిస్తే వాడు అమ్మ అనేవాడు. అలా వాడికి అప్ప అనడాన్ని నేర్పించడానికి 2 నెలలు మేము పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. మాకు తెలిసిన అన్ని ప్రయత్నాలు చేశాము. కానీ నిరంజన్కు అప్ప అని పలకడం నేర్పించేందుకు సాధ్యం కాలేదు.
నన్ను మావాడు అప్ప అని పిలువగలడనే నమ్మకమే లేకపోయింది. చాలాసార్లు ఆ మాటే వాపోయాను కూడా నేను. మా ఆవిడ కన్నీళ్లు ఖాళీయే అయ్యాయి. మా అమ్మ మనసులో అదో గాయంగా మారింది. ఒక్కసారి వాడు అప్పా అనకూడదా అని దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉండినాం. అప్పుడు మేము దావణగిరిలో ఉండినాం. అక్కడ ఇలా చెవిటి మూగపిల్లలకు మాటలు నేర్పించే వారెవరూ ఎక్కువగా లేరు. కానీ వృద్ధ దంపతులైన నారాయణ శెట్టి, ఆయన భార్య ముగ్గురు పిల్లలకు మాటలు నేర్పించారు. అది తెలుసుకుని వారి చిరునామా సంపాదించి వారి ఇంటికి వెళ్ళాం. వారు మా నిరంజన్ను చూసి, ఓహో, చాలా చురుకుగా ఉన్నాడే అబ్బాయి, త్వర త్వరగా మాటలు నేర్చుకుంటాడు అన్నారు. మాకేమో ఇక్కట్టు. వాడి నోటి నుండి కనీసం అప్పా అనిపించలేకపోయామే అని. వీరేమో అబ్బాయి చురుకు, మాటలు త్వరగా నేర్చుకుంటాడు అని మనసులోనే నొచ్చుకున్నాం. మా ముఖాలు వాడిపోయినది వారు గమనించారు. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, మీ అబ్బాయి అందరిలాగా మాట్లాడతాడు అని మమ్ము ఊరడిస్తూ, మీరు మైసూరుకు వెళ్ళండి అని సలహా ఇచ్చారు. నేను వెంటనే, అవును, 2 నెలల నుండి వాడితో అప్పా అనిపించలేకపోయాము, మరి వాడితో మాట్లాడించేది ఎలా అని ప్రశ్నించాను. అందుకు నారాయణ శెట్టి గారు, మీ అబ్బాయి అప్పా అని అంటాడు, మిమ్మల్ని కప్ప అని కూడా పిలుస్తాడు అని తమాషా చేశారు. అక్కడే ఆటలాడుతున్న నిరంజన్ను పిలిచి తమ టేబుల్ వద్ద కూర్చోబెట్టారు. వాడి ముఖాన్ని తమ వైపు తిప్పుకున్నారు. నిరంజన్, అప్పా అను అని చెప్పారు. వాడు ఎప్పటిలాగే అమ్మా అన్నాడు. అమ్మ కాదు, అప్పా అప్పా అను అన్నారు. అప్పుడు కూడా వాడి ప్రతిక్రియ అదే అయ్యింది. వెంటనే ఆయన తన టేబుల్ డ్రా నుండి ఒక కాగితం తీసి తమ నోటికి అడ్డం ఉంచుకుని అప్పా అన్నారు. ఆయన అప్పా అన్నప్పుడు కాగితం అల్లాడింది. అలా అప్పా అన్నప్పుడు కాగితం అల్లాడడం నిరంజన్కు చూపించి, నువ్వు ఇలాగే పలుకు, నువ్వు అప్పా అన్నప్పుడు ఈ కాగితం అల్లాడాలి అని నిర్దేశించారు. నిరంజన్ మళ్ళీ మళ్ళీ అమ్మా అన్నాడు. నాకేమో ఇది వృధాశ్రమ అనిపించింది. కానీ ఆ ముసలాయన వదల్లేదు. నిరంజన్ చేతిని తమ నోటి దగ్గరగా ఉంచుకుని బిగ్గరగా అప్పా అని పలికారు. అప్పా అన్నప్పుడు ఆయన నోటి నుండి వెలికి వచ్చిన గాలి నిరంజన్ చేతిని తాకింది.
ఇలా అప్పా అన్నప్పుడు ఊపిరి వెలుపలికి రావాలి, అలా నువ్వు అను అని ప్రోత్సహించారు. మళ్ళీ వాడి నోటి దగ్గరగా కాగితాన్ని ఉంచారు. అప్పా అను అని కాగితం కదిలేది చూపించారు. అయినా మా అబ్బాయి అమ్మా అనే అన్నాడు. అంత మాత్రాన ఆయన తన ప్రయత్నం మానలేదు. మళ్ళీ మళ్ళీ చెప్పారు. కొంచెం సేపట్లో వాడు పా అనేశాడు. వాడి చేతిలో కాగితం కదిలింది. వాడు కేవలం పా అన్నా కూడా నాకేమో స్వర్గద్వారాలు తెరుచుకున్నంత పని అయ్యింది. చివరికి మా వాడు అప్పా అన్నాడు కదా అన్న సంతోషం. వాడు కాగితం కదిలేలా కేవలం పా అని మాత్రమే అన్నాడు. నిజానికి పూర్తిగా అప్పా అని అనలేదు. కానీ అప్పుడు అంత మాత్రానికే నే పడ్డ సంతోషం మరువలేనిది. చూడండి, మీ అబ్బాయి అప్పా అనడం నేర్చుకున్నాడు, ఇంకేం కావాలి మీకు అని ప్రశ్నించారు నారాయణశెట్టి గారు. వీడు చాలా బుద్ధిమంతుడు, నాకిచ్చేయండి, నేనే సాక్కుంటాను అని వాణ్ణి ముద్దు చేశారు. అప్పుడే నేర్చుకున్న పా శబ్దాన్ని నిరంజన్ నారాయణశెట్టి గారి మీద ప్రయోగించాడు. కేవలం అమ్మా అన్న నోట్లో పా అన్న మరో శబ్దం మాత్రం వెలువడింది. పా అని పలుకడం నేర్చుకున్న నిరంజన్కు అప్ప అని అనడం నేర్పించడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇక త్వర త్వరగా మాటలు నేర్చుకుంటాడన్న మా ఊహ మళ్ళీ తప్పయింది. 2 నెలలు ప్రయత్నించినా వాడి నోట అప్పా అనిపించలేకపోయాం మేము. అలాంటిది వారు 2 నిమిషాల్లో అప్పా అనిపించారే అన్న ఆశ్చర్యం, సంతోషం మాకు. నేను నా జీవితంలో వేల కొలది లక్షలాది మార్లు అప్పా అనుండొచ్చు, అమ్మ అని కావలసినన్నిసార్లు అనుండొచ్చు. కానీ అప్ప అన్నప్పుడు ఊపిరి బయటకు వెళుతుందనే విషయం తెలిసింది ఇవ్వాళ్లే. నా కొడుకు నోట్లో ఎప్పుడు పా శబ్దం వెలువడిందో అప్పుడే నాకు నమ్మకం కలిగింది, మా అబ్బాయి మాట్లాడడం నేర్చుకుంటాడనే దానికి ఇంకేమీ అనుమానమే లేదని. వాడి చెవులు ఎంత మందమైనా, పక్కనే బాంబు పడినా వినపడకపోయినా వాడికి మాటలు నేర్పించడానికి సాధ్యమవుతుందన్నది ఖచ్చితమైంది. ఆ వాల్టి నుండి నిరంజన్తో అప్ప అని పలికించడానికి ప్రయత్నించడమే మా పని. ఎన్నిసార్లు చెప్పినా వాడు పా అంటున్నాడే గాని అప్ప అనడం లేదు. దీపకు ఒకటే చింత, ఎలా వాడికి చెప్పాలన్నది తనకు అర్థం కావడం లేదు. దావణగిరిలో అలా సలహా ఇచ్చేవాళ్లు కూడా ఎవరూ లేరు. తనకు చివరికో ఉపాయం తట్టింది. ఒక కొవ్వొత్తి అంటించుకుని వచ్చింది. దాని ముందు తాను అప్ప అప్ప అన్నదావిడ. తాను అప్ప అన్నప్పుడల్లా కొవ్వొత్తి ఆరిపోయేది. దాన్నే నిరంజన్ ముందుంచి పెద్దగా నోరు తెరిచి బిగ్గరగా అప్ప అని అనడాన్ని నేర్పించేందుకు ప్రారంభించింది.
చూడు, నేను అప్పా అంటూనే కొవ్వొత్తి ఆరిపోతుంది, నువ్వు కూడా అలాగే పలుకు అని చెప్పింది. నిరంజన్ కూడా పెద్దగా నోరు తెరిచి పా అన్నాడు. కొవ్వొత్తేమో ఆరిపోయింది. కానీ అది వాడు పా అన్నదాని ఫలితమే గాని పాకు ముందు ఆ చేర్చాలన్నది వాడికి తెలిసి రావడం లేదు. కొవ్వొత్తి ఆరిపోతే తాను పలికింది సరిగా ఉంది అనుకున్నాడు వాడు. కానీ అక్కడ అప్ప లేదు, పా మాత్రమే ఉండింది. నువ్వంటున్నది సరిలేదు, మొదట ఆ ఆ అనాలి అని దీప వాడి చేతిని తన గొంతుకు తాకించి ఆ ఆ అనింది. మళ్ళీ వాడి చేతిని వాడి గొంతుకే తాకించి, నువ్వు అమ్మ అంటావు కదా, అలాగే మొదట ఆ పలికి తరువాత పా అనాలి అని వివరించింది. వాడికేమో తాను సరిగా చెబుతున్నా ఎందుకు వాళ్ళమ్మ తప్పంటోంది అన్న విషయం అర్థం కాలేదు. అందువల్ల వాడు అరిచేవాడు, ఏడ్చేవాడు, కొవ్వొత్తిని ఎత్తి పారేసేవాడు. ఒకే చోట కూర్చుని కూర్చుని వాడికి విసుగయ్యేది. కానీ దీప మాత్రం వాడిని వదిలేది కాదు. ఇలా దాదాపు 8 రోజులు కొవ్వొత్తి వెలిగించడం ఆర్పడం చేస్తూ చేస్తూ నిరంజన్కు అప్ప అనడం వాడుకయ్యింది. నుడి శబ్దంగా మారడం. అబ్బా, మొత్తం మీద నా కొడుక్కి అప్ప అనడం వచ్చింది. రాను రాను మిగతా మాటలు నేర్చడం వాడి నోటి నుండి అప్ప అనిపించినంత సులభం కాలేదు. ఎందుకంటే భాష అలాంటిది. పలు అక్షరాలకు పెదవుల కదలిక అవసరమే ఉండదు. గొంతుతోనో ముక్కుతోనో నాలికతోనో కొన్ని అక్షరాలు వెలువరింపబడతాయి. మీ అంతట మీరు ఊరకే కూర్చుని ఆ ఆ ఇ ఈ అని అనుకోనండి. ఆ ఆలు గొంతులో నుండి వస్తాయి. ఈ ఈలు పెదవులు అసలు కదలవు. ఏ ఏ ఐలు కూడా అంతే. ఆహా ఇంకా కష్టం. అలాగే క ఖ గ ఘాలతో సహా చాలా వరకు అక్షరాలకు పెదవుల ఉపయోగమే ఉండదు. అందువల్ల పెదవుల కదలిక గమనించి మాటలను అర్థం చేసుకునే చెవిటి పిల్లలకు కేవలం అక్షరాల సహాయంతో మొదటిసారిగా మాట్లాడడం నేర్పించేది సాధ్యమయ్యే పని కాదు. అక్షరాలను వదిలేసి నేరుగా శబ్దాలు, పదాల శ్రేణితోనే మాటలు నేర్పించాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, కొన్ని అక్షరాలు పలకడానికి పెదవులు కదలకపోయినా పెదవులు మాట్లాడేటప్పుడు కదిలే కదులుతాయి. అందువల్ల ఇలాంటి పిల్లలకు మొదటగా పదాలనే నేర్పించాలి.
కొన్ని శబ్దాలకు మాత్రం పెదవుల కదలిక ఒకే రీతిలో ఉంటుంది. అవి ఏవని గుర్తించి వాటిని వేరే రకంగానే నేర్పించాలి. పదాలను అక్షరాలను చెప్పించేటప్పుడు చెవిటి పిల్లల నోటి నుండి మనకు అవసరం లేని వేరే ఏదైనా సరి అయిన పదం వెలువడినప్పుడు దాన్ని ఆధారం చేసుకుని వేరే వేరే శబ్దాలను, పదాలను బోధించాలి. పొక్కిలి ఉన్న లేని పదాలను నేర్పడం కూడా కష్టమైన విషయమే. ఎందుకంటే కేవలం శబ్దం వల్ల మాత్రమే వీటి తేడా తెలుసుకోవటం సాధ్యం. చెవులు వినిపించే వాళ్లకు దీన్ని చెప్పడం సులభమే, కానీ నిరంజనకు శబ్దం వినిపించదు కదా. అలా అని పొక్కిలి వ్యత్యాసం వదిలేద్దామనే సాధ్యత లేదు. దాన్ని నేర్పించేందుకు ఎలాంటి కసరత్తు చేయాలన్నది మొదట ఆలోచించాలి. వేరే వేరే ప్రయోగాలు చేస్తూ పోవాలి. కా, ఖా, గా, ఘా నేర్పించడం సులభమైన పనేం కాదు. గొంతుకు చేయి తాకిస్తూ స్పర్శ జ్ఞానంతో నిరంజన్కు కా నేర్పించడం జరిగింది. కానీ పొక్కిలి ఉన్న ఖా నేర్పించడం సాధ్యం కాలేదు. దీప తన నోరు వెడల్పుగా చేసి అతి బిగ్గరగా ఖ అంటుండేది. నిరంజన్ ఆమె ముఖాన్ని తేరిపార చూసేవాడు. వాడి నోరు వెడల్పయ్యేది. ఎదురుగా ఉన్న కొవ్వొత్తి ఆరిపోయేది. కాని శబ్దం మాత్రం వెలుపలికి వచ్చేది కాదు. అలా ఒక వారం గడిచింది. దినదినానికి దీప అరవడం ఎక్కువవుతూ ఉండింది. ఎంత బిగ్గరగా చెప్ప వీలవుతుందో అంత బిగ్గరగానూ ఆమె ఖా అని అరిచేది. మనం ఎంత బిగ్గరగా అరిచినా అదే స్థాయిలో వాడికి వినపడదు. కానీ మనం పదే పదే నిరంతరం అరుస్తూ ఉంటే ఎప్పుడో ఒకప్పుడు వాడికి ఆ శబ్దం అర్థం కావచ్చు అని ఆమెకు తెలుసు. అందుకే బిగ్గరగా ఖా అనడాన్ని ఆమె నిలుపలేదు. ఈ అక్షరం నేర్పించేటప్పుడు ఆమె కన్నీటి కడలియే అయింది. నిరంజన్ తాను సరిగ్గానే చెబుతున్నానని హఠం చేసేవాడు. అంతేకాకుండా వాళ్ల అమ్మ మీదికి పులిలాగా ఎగిరేవాడు. ఒళ్ళంతా రక్కేవాడు. కోపం వచ్చి ఆమె ఒక ఏటేసేది. అందువల్ల పాఠం ఆగిపోయి ఒకరితో ఒకరు పెనుగులాడేవారు. వాడు ఇవన్నీ ఏమీ వద్దని ఆమె నుండి విడిపించుకుని పరిగెత్తేవాడు. వాణ్ణి పట్టుకోవడానికి ఆమె కూడా రన్నింగ్ రేస్ చేసేది. గది తలుపు మూసుకుని వాడు దాచిపెట్టుకునేవాడు. ఈవిడా వదలదు. వాణ్ణి బరబరా లాక్కొచ్చి మళ్లీ కూర్చోబెట్టి ఖా అని అరిచేది. ఈ ఒక్క అక్షరానికి నేర్పించడానికి 8 రోజులు పట్టింది. దీపకు ఓర్పు నశించింది. అలాంటప్పుడు ఒకరోజు నిరంజన్ ఖా అనబోయి హా అన్నాడు. వారెవ్వాహ్, ఖా రాకుంటే ఏం, హా వచ్చింది కదా అని సంతోషం. మళ్ళీ వాడికి రాత పాఠం. నేను ఇంతసేపు నేర్పించ యత్నించింది ఖా, నువ్వు పలికింది హా. అక్షరమాలలో హా వచ్చేది ఇక్కడ. పర్వాలేదు, నువ్వు హానే నేర్చుకో అని వాణ్ణి ముద్దాడింది. అప్పటికే ఆవిడ గొంతు పూడుకుపోయింది. మామూలు స్వరమే లేదు. కాని కొడుకు నోట్లో నుండి హా వచ్చింది కదా అనే సంతోషం.
హా పలుకుతూనే దీప హాకారంతో ప్రారంభమయ్యే మిగతా పదాలు నేర్పించడం మొదలెట్టింది. హా హంస, హా హర్షం శబ్దాలను చూపించడం ప్రారంభించింది. ఇంకా కొన్నింటిని అభినయం చేసి చూపించి నేర్పించడం సాగించింది. రోజులు గడిచిపోయాయి. హా ఏమో వచ్చింది గాని ఖా రాలేదు గదా అన్న చింత ఆవిడకి. మళ్ళీ మరుసటి రోజు నుండి ఖా నేర్పడం ప్రారంభం. కా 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 ఖా, కా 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 ఖా అరవడము, నిరంజన్ హా అనడము జరిగిపోతూ ఉండేది. వాడు తన నోరే చూస్తాడు, పెదవుల కదలికను గమనిస్తాడు. అయినా ఖా పలుకడం రావడం లేదు అన్నది పరిష్కారం దొరకని సమస్యగా మారింది. వీడికి పొక్కిరి పదాలు వద్దులే అని వదిలిపెట్టే వీలు కూడా లేదు. అందువల్లే కా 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 ఖ ముందుకు సాగింది. నువ్వు ఖ అంటావా లేదా? ఒంట్లో ఉన్న శక్తంతా ఉపయోగించి ఖ అనాలి. నిల్చొని కా అను, కుర్చీ మీద నిలబడి కా అను, అక్కడి నుంచి ఖ అని బిగ్గరగా అరుస్తూ కిందికి దూకు అంటూ వాడితో సర్కస్ చేయించతొడిగింది. మొదట్లో వాడు కుర్చీ మీద నిల్చున్నప్పుడు కా అంటుండేవాడు, కిందికి దుమికేటప్పుడు కా అనేవాడు. ఇలా సర్కస్ కొద్ది రోజులు జరిగిన తర్వాత వాడికి కడుపు నుండి ఊపిరి తీసుకుని ఖా అని పలకాలని వాడికి అర్థమైంది. వాడికి అది తెలుస్తూనే ఖా హ మధ్య వ్యత్యాసము వాడికి తెలిపేందుకు దీప ఒక ఉపాయం చేసింది. అదే కొవ్వొత్తి ప్రయోగం. హా అంటే కొవ్వొత్తి ఆరిపోదు, ఖా అంటే ఆరిపోతుంది. ఇలా కొద్ది రోజులు చేసిన తరువాయి వాడికి ఆ రెంటికి మధ్య తేడా అర్థమైంది. ఒకసారి ఖా పలుకడం ప్రారంభమవుతూనే ఖాతో శబ్దాల పరిచయం ప్రారంభమైంది. ముక్కుతో పలికే పదాలు నేర్పించే సర్కస్. వాడికి ఏదైనా ఒక అక్షరం వచ్చిందంటే వెంటనే దాంతో ప్రారంభమయ్యే శబ్దాలను పదాలను నేర్పించడం, రాయించడం, చదివించడం సాగుతూనే ఉండేది. చదవడం, రాయడం, నృత్యం, అభినయం అన్నీ ఉపయోగించి మొత్తం మీద నిరంజన్కు క, ఖ, గ, ఘ శబ్దాలను నేర్పించడం అయింది. జ్ఞా నేర్పించడానికి మాత్రం మళ్లీ సర్కస్ మొదలైంది. జ్ఞా బలమే వేరే. ధ్వని సహాయం లేకుండా నేర్పించేది కష్టమైన విషయమే. ఎందుకు కష్టమంటే జ్ఞా ఉచ్చరించేటప్పుడు పెదవులు కదలవు, ముక్కు ద్వారా పలకాలి. గొంతులో ఉత్పన్నమయ్యే శబ్దం ముక్కులో నుండి వెలువడాలి. ఇదంతా వాడికి ఎలా తెలిపేది? దీప తన నోరు పెద్దగా తెరిచి నాలుక ఎలా కదులుతుందో చూపిస్తూ ముక్కు ఉపయోగాన్ని వాడికి వివరిస్తూ బిగ్గరగా జ్ఞా అనేది.
నిరంజన్ మాత్రం ఊరకే ఆవిడ ముఖాన్ని చూస్తూ కూర్చుండిపోయేవాడు. గొంతుకు చేయి తాకించి అక్కడ నరాలు కదిలేది. కండరం లోనికి బయటికి రావడాన్ని గమనించినప్పటికీ నోటి నుండి ఏ శబ్దమూ వెలువడేది కాదు. 4-5 రోజుల ప్రయత్నం తర్వాత వాడి నోటి నుండి ధ్వని వెలువడింది. జ్ఞా అని కాదు, ఆ ఆ అని. దీపకు మతిపోయింది. జ్ఞా చెప్పమంటే వాడెందుకు రెండు రెండు సార్లు ఆ ఆ అంటున్నాడన్నది ఆమెకు తెలియనే లేదు. మళ్ళీ 3-4 రోజులు ఆమె జ్ఞా అనడం, వాడు ఆ ఆ అనడం జరుగుతూనే ఉండింది. దీపకు రాత్రింబవళ్ళు అన్న తేడా లేదు. ఎప్పుడు చూచినా ఇదే ఆలోచన. వాడెందుకు ఇలా చేస్తాడు? నోరు సరిగానే కదిలిస్తాడు, అయినా జ్ఞా ఎందుకు రాదు అన్నదే చింత తనకు. ఒకరోజు స్నానమైన తరువాత అద్దం ముందు తల దువ్వుకుంటూ వాడికెందుకు జ్ఞా అన్నది పలకడం రావడం లేదు అని ఆలోచిస్తుంది దీప. అలాగే తనంతకు తాను జ్ఞా అనుకోసాగింది. అద్దంలో ఆమె ముఖం కనిపిస్తోంది, నోటి కదలిక కనిపిస్తోంది. బిగ్గరగా ఓసారి జ్ఞా అన్నదామె. అరే, తన నోటిలో నాలుక జ్ఞా అన్న తర్వాత కూడా కదులుతున్నది కనిపించింది. దాన్ని ఖచ్చితపరుచుకోవడానికి ఆమె మరోసారి జ్ఞా అనింది. అప్పుడు వెంటనే ఆమె మనసులో మెరుపులాగా తట్టింది. జ్ఞా అన్న తర్వాత కూడా నాలుక మరోసారి కదలటం చూచిన నిరంజన్ జ్ఞా బదులుగా ఆ ఆ అంటున్నాడన్నది ఆమెకు తెలియవచ్చింది. వెంట్రుకలు దువ్వుకోవటం వదిలి నాలుక జరగకుండా జ్ఞా అనడాన్ని అద్దంలో చూస్తూ సాధన చేయటం ప్రారంభించింది. జ్ఞా అన్నప్పుడు నాలుక ఒకేసారి మాత్రమే కదలాలి. తరువాత దాన్ని చూపిస్తూ నిరంజన్కు పాఠం నేర్పించాలి అన్న విషయం ఆమెకు అవగతమైంది. ఆమె వెంటనే వాడిని పిలుచుకుని వచ్చి అద్దంలో తన నాలుక ఎలా కదులుతుంది అన్నదాన్ని చూపిస్తూ తెలియజేసింది. అంతేకాకుండా జ్ఞా అన్నప్పుడు వాడి నోరు ఎలా రెండుసార్లు కదులుతుంది అన్న విషయాన్ని కూడా అద్దంలో వాడికి చూపించింది. ఇలా నిరంతరం పాఠం చెబుతూనే రావడం వల్ల నిరంజన్ జ్ఞా అనడానికి బదులుగా ఆ ఆ అనడాన్ని ఆపేశాడు. చివరికి ఒకరోజు వాని నోటి నుండి జ్ఞాకు దగ్గరగా ఉన్న శబ్దం వెలువడింది. కానీ ఇప్పటికీ వాడికి జ్ఞా అని సరిగా అనడం రాదు. కేవలం జ్ఞానే కాదు, అన్ని అనునాసికాలు ముక్కుతో పలికేవి. వాడితో పలికించేది కూడా అంతే కష్టమైంది. చాలా సర్కస్ చేసి వాడికి తెలియచెప్పాల్సి వచ్చింది. అన్ని అనునాసికాలు స్పష్టంగా పలికించలేకపోయినా వాడికి వాటి పరిచయమైతే అయ్యింది. అలాంటి అక్షరాలు ఉన్న పదాలు పలికేటప్పుడు ఇలాంటి ధ్వనినే వెలువరించాలన్నది వాడు నేర్చుకున్నాడు. ఇది కేవలం అనునాసికాలకే కాదు, ఉ ఊ నేర్పించేటప్పుడు, రు నేర్పించేటప్పుడు ఇంతే కష్టమైంది మాకు. ఉ ఊ నేర్పించేటప్పుడు నిరంజన్ పెదవులు కదులుతుండేవి. దీప చేసినట్లే వాడు పెదవులు కదిపేవాడు. కాని శబ్దం వెలువడేది కాదు. అప్పుడు కూడా అద్దాన్ని సహాయంగా తీసుకోవాల్సి వచ్చింది. ఊ ఊ అంటున్నప్పుడు పెదవుల చుట్టుకొలత ఎంత ఉండాలన్నది అద్దంలో చూపించడమే కాకుండా వాడి వేళ్లు నోటిలో ఉంచి నోరు ఇంతే తెరవాలని, ఊ ఊ అనాలని సాధన చేయించాము. రు నేర్పించేటప్పుడు కూడా ఇంతే. నాలుక పై పళ్లను ఎంత తాకుతుంది, ఎంత కంపిస్తుంది అన్నది లెక్కవేసి అంతే చేసేటట్లు తెలియచెప్పాం. నోటి లోపల చెయ్యుంచి వేలుతో ఎంతవరకు నోరు తెరవాలో చేతితోనే చూపించి ఎలాగైతేనేం ఊ ఊ నేర్పించాం. పిదప ఓ ఓ నేర్పడం కూడా అంతే కష్టమైంది. ఓ ఓ అన్నప్పుడు నోరు ఎలా ముడుచుకుంటుంది, పెదవి ఎలా కదులుతుంది, పెదవి ఎంతవరకు కదలొచ్చు, దాన్ని మించి కదిలిస్తే ఏమవుతుంది అన్న విషయాన్ని నిరంజన్ చేతిని నోట్లో ఉంచి దాన్ని కొలిచి, నీ నోరు ఇలాగే ఉండాలి, నీ పెదవులు ఇంత పరిమాణం వరకు వృత్తాకారంలో ఉంచాలి, అలా చేసినప్పుడు మాత్రమే ఓ వస్తుంది, ఓ అనేటప్పుడు ఎంత ఊపిరి లోనికి తీసుకోవాలి అనేది నేర్పడం వల్ల వాడికి ఓ కూడా వచ్చింది. దీనికి వాడి చర్మపు స్పర్శ జ్ఞానాన్ని అద్దంలో చూసేందుకు కళ్ళనే జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకుని నేర్పించొచ్చు అన్నది స్పష్టమైంది. కానీ నిరంజన్కు చెవి అన్న జ్ఞానేంద్రియం మాత్రం పనిచేసేది కాదు. మిగతా అన్ని జ్ఞానేంద్రియాలు సక్రమంగా ఉన్నాయి. కేవలం సక్రమంగా ఉండడమే కాదు, చాలా చురుకుగా పనిచేసేవి కూడా. ఇలా మిగిలిన జ్ఞానేంద్రియాల సహాయంతో చెవి కొరతను అధిగమించవచ్చన్న పాఠాన్ని మేము నేర్చుకున్నాం. నా బదులు లా నేర్చింది. టా ఠా డా ఢ నా నేర్పించేటప్పుడు అలాగే ప ఫ బ భ మా నేర్పించేటప్పుడు కూడా ఇలాగే అన్ని రకాల సర్కస్లు చేయాల్సి వచ్చింది. నా నేర్పించబోతే వాడికి లా వచ్చింది. చా నేర్పించబోతే సా వచ్చింది. ఏదో అక్షరం నేర్పించబోయి ఇంకేదో అక్షరం వాడు నేర్చుకున్నా మేమేం కంగు తినలేదు. ఈ అక్షరమైనా వచ్చింది కదా అని ఆ అక్షరంతో ప్రారంభమయ్యే పదాలను నేర్పించసాగాం. అక్షరమాలలో ఉన్నట్లు ఆ నుండి జ్ఞా వరకు ఒకటైన తరువాత ఒకటి అక్షరాలు వాడు నేర్వాలనే హఠం మాకుండలేదు. అలా వాడికి నేర్పడం సాధ్యం కాదని కూడా మాకు అప్పటికే తెలిసి వచ్చింది కూడా. ఏ అక్షరం నేర్చుకున్నా వాడికది లాభమే. అంత గొప్ప లాభాన్ని పోగొట్టుకోవడానికి మేము ఇష్టపడలేదు. అక్షరం వస్తూనే వాటి గుణింతాలు కూడా వస్తాయని అనుకోవడానికి లేదు.
కా కా కి కీ నేర్పించేటప్పుడు మళ్ళీ కొన్ని ప్రయోగాలు చేయాల్సి వచ్చింది. కా కా కి కీలు కొద్ది రోజులు చెప్పించిన తర్వాత ఇలా నేర్పిస్తే ప్రయోజనం లేదన్న విషయం మాకు అర్థమైంది. అందుకు కాకి బొమ్మను తెచ్చి ఉంచుకుని మొదట కాకి నేర్పించాం. తదుపరి కా తర్వాత కా వస్తుందన్న విషయాన్ని వాడికి తెలిపాం. కీ నేర్పించేటప్పుడు కూడా మొదట కిటికీ మొదట నేర్పాం. కిటికీ నుండి కీ నేర్చుకున్నాడు వాడు. కూర్చో అన్న పదాన్ని మొదట నేర్పి వాణ్ణి కూర్చొని నిలిచేలా చేసి కూ నేర్పించాం. కౌశల్యను చూపి కౌ నేర్పించడం జరిగింది. కొడవలి ద్వారా కో, కోడి ద్వారా కో నేర్పాం. ఒక అక్షరపు గుణింతాలు నేర్పించిన తర్వాత మిగతా అక్షరాల గుణింతాలు నేర్పించడం పెద్ద కష్టమేమీ కాలేదు. వేరే వేరే తంత్రాల వల్ల వాడికి మాటలు నేర్పించసాగాం. ఇప్పటికీ వాడికి ఏదైనా అక్షరం తెలియకపోతే గడియారంలో గా అనో, శనివారంలో శా అనో నేర్పిస్తాం. ఒకదానికొకటి లంకె వేస్తూ నేర్పిస్తున్నాం. అలా అప్ప అన్నదాన్ని నేర్చుకున్న నిరంజన్ చాలా వరకు అక్షరాలను నేర్చుకున్నాడే మినహా వాటి సంబంధాల పరిచయం కాలేదు. మీ అప్ప నాన్న ఎవరు అంటే వాడు నన్ను చూపించేవాడు. మీ అమ్మ ఎవరు అంటే దీపను చూపించేవాడు. ఇలా అన్న, పిన్ని, జేజీ అందరినీ చూపించేవాడు. కొన్ని రోజుల తర్వాత వాడికి అప్ప పేరు చెప్పడం సాధ్యమైంది. కానీ నీకు అప్ప ఉన్నారా అని ఎవరైనా అడిగితే మాత్రం లేరు అనేవాడు. అక్షరాలను నేర్చిన నిరంజన్ అప్ప ఉన్నారా అని అడిగితే లేరు అని బదులివ్వడానికి కారణమేంటి? ఆ కారణం తెలుసుకోవాలంటే వచ్చే వారం మూడో అధ్యాయం వినాలి. ఇంతటితో ఈ రెండవ అధ్యాయం మొత్తం మీద అప్ప అన్న కొడుకు ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మూడో అధ్యాయంలో ప్రాణికి ప్రాణికి నడుమ విందాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు.